Hi friends, good morning. అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊరు ఉపాధి పనికి వెళ్తున్నాం. ఈరోజు మొదలు చాలా దూరం ప్రయాణం చేయాలి. మీరే చూడండి. నిన్న మొన్నటి వరకు మా గ్రూప్ వాళ్ళందరూ కలిసి మా ఊరి చెరువులో పనిచేసాము. అక్కడ మాకు పని పూర్తి అయిపోయింది. అందుకని చెప్పేసి ఫీల్డ్ అసిస్టెంట్ ఏమో మీ దగ్గరలో ఉండే పొలంలో పని చేసుకోండి అని చెప్పాడు. అందుకని చెప్పేసి మా గ్రూప్ వాళ్ళందరూ కలిసి పని చేయడానికి సిద్ధమై బయలుదేరాము. ఇక్కడ చూస్తే ఈ పొలాల్లో చాలా ఆహ్లాదకరమైన, అందమైన, ప్రశాంతమైన వాతావరణం మాకు కనిపిస్తుంది. మేము చాలా ఆనందపడ్డాము ఈ వాతావరణం చూసి. కానీ ఇక్కడ ఏంటంటే కాస్త నిన్న వర్షం పడ్డ కారణంగా మొత్తం నీటితో తడిగా అలాగే బురదగా ఉంది భూమి. పొలాలన్నాక అలాగే ఉంటాయి, అయితే ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే దూరం చాలా ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ఈ బురద తడిగా ఉండడం వల్ల కాస్త ఇబ్బంది పడ్డాము. ఇంకోటి ఏంటంటే మా ప్లస్ ఏంటంటే కాస్త <clears throat> మబ్బుగా ఉండడం వల్ల, అంటే వాతావరణం కొంచెం ప్రశాంతంగా ఉండడం వల్ల, అలాగే ఎండ ఎక్కువ లేకపోవడం వల్ల మాకు చాలా ప్లస్ కలిగింది. ప్రశాంతంగా ఉన్నాం, మంచిగా వెళ్ళాము. అయితే ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే ప్రతి పల్లెటూరులో ఉన్నటువంటి వాతావరణమే ఇక్కడ కూడా ఉంది. ఎటు చూసినా కొండలు, అలాగే పచ్చని పొలాలు, ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మొత్తం బురద బురద తడిగా ఉంది. కానీ ఎంత బురద ఉన్నా మేము పనికి వెళ్ళాలి, పని చేయాలి. మా పరిస్థితి అలాంటిది. ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబీకుల పరిస్థితి అంతే. ఎవరైనా సరే వెళ్ళి పని చేయాల్సిందే, తప్పదు అది. ఇదిగోండి మా అమ్మగారు, నెక్స్ట్ మా చెల్లి నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళని నేను ఫాలో అవుతూ వెళ్తున్నాను. చూడండి, పొలంలో నీరు చాలా ఉంది. మెల్లమెల్లగా నడుచుకుంటూ అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే కంగారు పడ్డామంటే కింద పడిపోవడం గ్యారంటీ అవుతుంది. అందుకని చెప్పేసి వాళ్ళు కాస్త గట్టిగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారు. ఇదిగోండి దగ్గరకు వచ్చేసాము. ఇదిగో మేము పనిచేసే స్థలం దగ్గర మా పెద్దమ్మ గారు, మా పిన్ని గారు మా కోసం ఎదురు చూస్తున్నారు. చూడండి, మేము రావాలి, తవ్వాలి, మట్టి తీయాలి అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇదిగో మేము ఎక్కడైతే పని చేస్తామో ఆ ప్లేస్ ఎలా ఉంది, లోపల నీరు, బయట గట్టు. ఇదిగోండి ఇక్కడ మాకు మైనస్ ఏంటంటే వర్షం పడ్డ కారణంగా మట్టి చాలా మెత్తన అయిపోయింది. చాలా అంతా చాలా ఇక్కడ ఎలా ఉందంటే ఫెవిక్విక్తో ఎలా ఉంటుందో అంత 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 అంటే బంక మట్టిలా ఉంది. గట్టిగా బలంగా తవ్వినా సరే మట్టి అనేది బయటికి రావడం లేదు. అంత మేము చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యాము. కానీ ఎంత ఇబ్బంది పడినా ఏం చేస్తాం, తవ్వాల్సింది తప్ప మరి తవ్వాము. తవ్వినా కాస్త మట్టి తక్కువ రావడం వల్ల మళ్ళీ అడ్జస్ట్ అయ్యి కొద్ది కొద్దిగా మట్టి తీసి గంపలో వేయడం, ఆ మట్టిని తీసుకెళ్ళి గట్టు మీద వేయడం, ఈ రోజు మొత్తం అదే, అంటే ఈ పూట మొత్తం అదే చేయాల్సి వచ్చింది. మినిమం 11 గంటల వరకు అదే చేయాల్సి వచ్చింది. చూడండి అది ఎలా ఉందంటే మా పరిస్థితి, గుండెపాంకి తవ్వితే రావడం లేదు, పార తవ్వేద్దామంటే పారకి మట్టి రావడం లేదు. ఆఖరికి ఏం చేయాలో అర్థం కాక మా అమ్మగారేమో ఇలా కాదని చెప్పేసి చేత్తో మట్టి గంపలు వేశారు. ఆ గంపతో తీసుకెళ్ళి మట్టిని అలా గట్టు పైన వేశారు. ఆ పూట మొత్తం మేము అదే పని చేయాల్సి వచ్చింది. చేస్తున్నాము, చేసాము. చూడండి అది అలా. అదిగో మా అమ్మగారు పారకు రావట్లేదని చెప్పేసి మా అమ్మగారే కాస్త చేతితో మట్టి గంపలో వేశారు. ఇదిగోండి మా పిన్ని గారు ఏంటంటే నేను కాస్త బలంగా తవ్వడం వల్ల కాస్త అలసిపోయానని చెప్పేసి నన్ను విశ్రాంతి తీసుకోమని చెప్పారు. నా ప్లేస్లో ఆవిడ తవ్వడం మొదలుపెట్టారు. ఆవిడ కూడా బలంగా తవ్వుతున్నారు. అప్పటికీ మట్టి రావడం లేదు. ఎందుకంటే చెప్పాను కదా, మట్టి బంకలాగా పెవికిక్లాగా గట్టిగా మెత్తగా ఉంది. అలాగే మేము ఎక్కడైతే పని చేస్తున్నామో ఆ చుట్టుపక్కల వాతావరణం మీరే చూడండి. ఎటు చూసినా చాలా పచ్చనైన వాతావరణం, మీద ఆకాశం ప్రశాంతంగా ఉంది, కింద పచ్చదనంతో ఉండి చుట్టూరా కొండలు ఉన్నాయి. చాలా అంటే చాలా ప్రశాంతంగా, అందంగా, ప్రశాంతంగా వాతావరణం కనిపిస్తుంది మనకి. కొద్దిగా ఎలా ఉంది పరిస్థితి. అయితే మేము పని చేస్తుంటాం, కాస్త బ్రేకులు తీసుకుంటూ అంటే కొంచెం రెస్ట్ తీసుకుంటుంటాం. అది ప్రతి ఒక్క ఉపాధి పనులు అలాగే చేస్తూ ఉంటారు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇక్కడ మా బెనిఫిట్ ఏంటంటే అన్ని సదుపాయాలు ఉన్నాయి. అయితే ఆఖరికి మేము అప్పటికి చాలా టైం అయింది. అయితే కొద్దిగా పని చేసాము. పని చేసి కాస్త విశ్రాంతి తీసుకుందని చెప్పి విశ్రాంతి తీసుకున్నాము. అయితే ఇక్కడ ఏంటంటే విశ్రాంతి తీసుకునే టైంలో మా వాళ్ళు కుటుంబం మొత్తం కలిసి ఏవో కష్టసుఖాలు మాట్లాడుకుంటుంటారు. అలాగే వాళ్ళు ఏవో వాళ్ళు తగ్గట్టు కష్టసుఖాలు మాట్లాడుకుంటారు. Thanks for watching.